ముందుగా మీ అందరికీ, ప్రజలందరికీ, స్నేహితులకు, శ్రేయోభిలాషులకు, అధికారులకు, అనధికారులకు, వేములవాడ పట్టణ నియోజకవర్గ జిల్లాకు సంబంధించినటువంటి ప్రజానికానికి అందరికీ కూడా సంక్రాంతి పండుగ పర్వదిన సందర్భంగా శుభాకాంక్షలు. నేటి భోగి పండుగ పర్వదిన సందర్భంగా శుభాకాంక్షలను తెలియజేస్తూ, వేములవాడ పట్టణము దేవాలయ అభివృద్ధిలో భాగంగా టెంపుల్ సిటీగా మార్చడానికి ప్రణాళికబద్ధంగా ఈ ప్రభుత్వం ముందుకు పోతున్నటువంటి క్రమంలో ఇప్పటికే ఆధ్యాత్మికంగా అభివృద్ధి చేయడానికి దేవాలయానికి 150 కోట్లు తీసుకొని జరుగుతున్న అభివృద్ధిని మీరు చూస్తున్నారు. సుమారు 47 కోట్లు వెచ్చించి రోడ్డు వెడల్పు 50 సంవత్సరాలుగా చూస్తున్నటువంటిది కూడా జరుగుతున్నటువంటి తీరును చూస్తున్న సందర్భం. వీటికి తోడు అదనంగా పట్టణ సుందరీకరణల భాగంగా 2 కోట్ల 65 లక్షల రూపాయలతో 146 పోల్స్ తోటి 3.6 కిలోమీటర్ మల్లారం జంక్షన్ నుండి బతుకమ్మ తెప్ప మీదుగా బ్రిడ్జి దగ్గర మహంకాళి గుడి నుండి జగిత్యాల సర్కిల్ నుండి సాయి రక్ష వరకు కూడా 2 కోట్ల 60 లక్షల పైచిలుకుతోటి బ్యూటిఫికేషన్ సుందరీకరణలో భాగంగా నిధులు వెచ్చించుకోవడం జరిగింది. జంక్షన్ల అభివృద్ధి కోసం 1 కోటి రూపాయలు తిప్పాపూర్ జంక్షన్ దగ్గర నిధుల్ని మంజూరు చేసుకోవడం జరిగింది మున్సిపల్ శాఖ ద్వారా. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక చొరవతోటి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులలో నివేదికలు అందగానే వారి నిధులు ఇవ్వడం జరుగుతూ ఉంది. మౌలిక వసతులకు సంబంధించి ఇప్పటికే అనేక వార్డులలో, 28 వార్డులలో కూడా సీసీ రోడ్లు, డ్రైనేజీలు వేసుకోవడం జరిగింది. ఏ సందర్భంగా ఆయా ప్రాంతాలకు వెళ్ళినప్పుడు మరికొన్ని నిర్మాణాలకు మౌలిక వసతులకు నిధులు అడిగినటువంటి సందర్భంలో 4 కోట్ల 20 లక్షల రూపాయలు సీసీ రోడ్లకును అదేవిధంగా డ్రైనేజీలకు నిధులను ఇప్పించుకోవడం జరిగింది. దాంతో పాటు టూరిజం ద్వారా పర్యాటక రంగాన్ని కూడా ఆకర్షించాలని, వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకూడదని గుడి చెరువులో బోటు కొరకు 1,40,00,000 రూపాయలు కూడా మంజూరు చేసుకోవడం జరిగింది. ప్రధానంగా వేములవాడ పట్టణ ప్రజలందరూ దసరా పండుగ నాడు జంబీ దగ్గరికి వెళ్ళేటువంటి ప్రాంతంలో నడకకి ఇబ్బంది ఉందంటే 35 లక్షల రూపాయలతోటి వాటి కూడా నిధులు మంజూరు చేసుకోవడం జరిగింది. దీంతో పాటు కుల మతాలకు అతీతంగా వారి అభివృద్ధి సాధికారతను దృష్టిలో పెట్టుకొని అంబేద్కర్ భవన్ నిర్మాణానికి 1,30,00,000 రూపాయలు వెచ్చించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి బీసీ భవన్ కు 1,30,00,000 రూపాయలు వెచ్చించడం జరిగింది. అదేవిధంగా గిరిజనులు, షెడ్యూల్డ్ ట్రైబ్లో ఉన్నటువంటి వారి కోసం ఒక ఎస్టీ భవన్ నిర్మాణానికి 1,30,00,000 రూపాయలు మంజూరు చేసుకోవడం జరిగింది. క్రిస్టియన్ సోదర సోదరిమణుల కోసం కూడా 1,30,00,000తోటి క్రిస్టియన్ భవన్ నిర్మాణానికి కూడా నిధులు మంజూరు చేసుకోవడం జరిగింది. వీటన్నిటిని కూడా కులాల మతాల అభివృద్ధి, కుల మతాల సాధికారతలో భాగంగా అన్ని కులాలకు కూడా నియోజకవర్గ కేంద్రంలో భవన్లు ఉండాలని చెప్పని నిర్ణయంలో భాగంగా వేములవాడ పట్టణంలో ముస్లిం సోదర సోదరిమణులు ఎదురు చూస్తున్నటువంటి షాదీఖానాకు సంబంధించి అసంపూర్తిగా ఉంది, దానికి నిధులు కావాలని కోరినటువంటి సందర్భంలో ఆ అంశంలో కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోగానే 80 లక్షల రూపాయలు మధ్యలో ఆగిపోయినటువంటి ఆ భవన నిర్మాణానికి కోసం షాదీఖానా కూడా 80 లక్షల రూపాయల నిధుల్ని ఈరోజు తీసుకొని రావడం జరిగిందన్నమాట. వేములవాడ పట్టణ ప్రజానీకానికి ఈ పండుగ పర్వదిన సందర్భంగా శుభాకాంక్షలతో పాటు ఈ అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలు చెప్పాలని చెప్పని ఈరోజు ఈ సాయంత్రం వేళ ప్రజానీకానికి తెలియజెప్పే ప్రయత్నం చేస్తుంది. మురుగునీరు మూలవాగులో కలవకుండా, మురుగునీరు గుడిచెరులో కలవకుండా కూడా మరో 10 కోట్ల రూపాయలతో మౌలిక వసతులతో పనులు కూడా జరుగుతున్నటువంటి సందర్భం వేములవాడ పట్టణాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలని చెప్పిన లక్ష్యంతో ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని వేములవాడ పట్టణ ప్రజలు ఆలోచనతోటి చక్కటి ఆశీర్వాదం వచ్చే రోజుల్లో ఇస్తారని నేను ఒక ఆశాభావం వ్యక్తం చేస్తూ, ఈ రాష్ట్రంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. మీ ఆశీస్సుతో మీ బిడ్డగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా మన బిడ్డ, బీసీ బిడ్డ నాకు అవకాశం ఇచ్చిన సందర్భంలో శాసనసభ్యుడిగా ప్రభుత్వ విప్గా కొనసాగుతున్న క్రమంలో వచ్చేటువంటి రోజుల్లో మీ సంపూర్ణ ఆశీస్సులు ఈ ప్రభుత్వానికి అందజేయాలని చెప్పని వేములవాడ పట్టణ ప్రజానీకానికి, నేను పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ మీ యొక్క బలాన్ని, మీ చేదోడు వాదోడును మరింత మాకు అందిస్తూ.